డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను. దానికోసం ముందుగా కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని అందులో కాజు వేసుకుంటున్నాను. ఈ కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో బాదం వేసుకుందాం. ఈ బాదం కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాదం కూడా ఫ్రై చేసుకోవాలి. బాదం కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో పిస్తా వేసుకో వాల్నట్స్, ఇవి పిస్తా కాదు వాల్నట్స్, ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా పక్కకు ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వేయించుకొని ఈ విధంగా అన్నీ అయితే ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. వేయించుకున్న కాజులో కొంచెం కారం ఉప్పు వేసుకొని మధ్యలో తినడానికి నేను ఇలా స్నాక్ లాగా రెడీ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఖర్జూరం కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసుకుందాం. ఈ డేట్స్ స్వీట్నెస్ మొత్తం డ్రై ఫ్రూట్స్కి అంతా పట్టేలాగా కలుపుకొని ఇందులో నెయ్యి వేసుకొని కలుపుకుందాం. ఈ నెయ్యి మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుందాం. ఈ విధంగా మొత్తం అన్నీ లడ్డూల్లాగా చుట్టేసుకుందాం.
ఇలా అనడం వల్ల మనం చేతి ముద్రలు పడకుండా ఉంటాయి. ఈ విధంగా అన్నీ చుట్టేసుకోవాలి. అంతే, tasty and healthy dry fruit laddu. ఇలా పిండి పట్టి చేస్తే మా బాబు తినడానికి ఈజీగా ఉంటుందని ఇలా చేశాను.